అందరికీ నమస్కారము. ఈరోజు కడప జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరగడం చాలా సంతోషకరంగా ఉంది. ఒకవేళ చెప్తే కను విను లేని ఇట్లా కడప జిల్లాలో ఎప్పుడు ఏ కమిటీకి ప్రమాణ స్వీకారం లేనట్టు ఈరోజు జరిగింది. ఒక కొద్ది నెలల క్రితమే మేము చూసాము, మహానాడు నల్లమూల నుంచి రాష్ట్రం నుంచి నాయకులు, మన మినిస్టర్లు, మన నారా చంద్రబాబు నాయుడు గారు, మరి కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున వచ్చి మా దీనికి బాగా మహానాడుకి కృషి చేశారు, బాగా సక్సెస్ఫుల్ అయింది. అదేవిధంగా ఈరోజు కడప జిల్లా నూతన కమిటీ కూడా నల్లమూల నుంచి మన జిల్లా నుంచి బద్వేలు, ప్రొద్దుటూరు, తోడు, my Mydukur, Kamalapuram, Badvel నుంచి నల్లమూల నుంచి వచ్చి ఓ ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకోటి భూపేశన యువ నాయకులు మన లోకేష్ బాబు, మళ్ళీ మా చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద నమ్మకం పెట్టి యువ నాయకులకి ప్రోత్సహించాలని మన భూపేష్ రెడ్డికి పదవి ఇచ్చడం జరగడం చాలా సంతోషకరం. దీనివల్ల యువకులు ఇంకా పార్టీలో చేరి పార్టీని బలోపేతం చేస్తానని, కృషి చేస్తారని, వచ్చే ఎన్నికల్లో మన మున్సిపల్ ఎలక్షన్, జెడ్పీటీసీ, ఎంపీటీ ఎలక్షన్లో కడప అన్ని సీట్లు గెలుస్తామని ధీమా ఇస్తున్నాము. ఇంకో టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తున్నాయి. ఇప్పుడే మాకు వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ వచ్చినాయి. ఇప్పుడు వచ్చే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ నైన్లో నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచాలని ఆశ భావిస్తున్నాము. ఇంకోటి మనకి పదవి ఇచ్చిన మన వాసు అన్న మరియు మన మాదివక్కకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యకర్తలు అందరూ వచ్చిన అందరికీ నా నమస్కారము, ధన్యవాదాలు.
అమ్మ రండమ్మా, అమ్మ తల్లి. బాబు కూర్చున్న చాలా దిగండి అమ్మా. బాబు ఆ కూర్చున్న లేండి, రండి అబ్బా, అయిపోయింది రండి అమ్మా. ఇస్మాయిల్ రాజీ దిగు, రాజీ ఇంకా అయిపోయింది రాజీ. ఆ? అంతే ఇంకా.